అలా లేయడం లేయడం ఎవరి ముఖం చూసామో ఏమో కానీ మా హస్బెండ్కి నాకు వచ్చిన కష్టాలు అంతా ఇంత కాదు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాము నేను మా హస్బెండ్. అప్పుడు నిజంగా అసలు బైక్ అయితే ఒక్కసారి టప్ అని సౌండ్ వచ్చింది. చూస్తే వెనకాల టైర్ అంతా పంచర్ అయిపోయింది మొత్తం.
నేమో
వెళ్ళిన పని త్వరగా అయిపోతుంది, వచ్చిన తర్వాత వంట చేయొచ్చని అలాగే వెళ్ళాను కాన్ఫిడెన్స్ తో. ఇంకా అక్కడ చూస్తే టైం అయిపోయింది. మా హబ్బీకి వర్క్ ఉంది. ఇంకా తర్వాత నేనేమో వంట అయితే ప్రిపేర్ చేయాలి. బాబు అయితే స్కూల్లో ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఎలాగా కిలోమీటర్ అలా బైక్ ని తోసుకుంటూ వచ్చామన్నమాట.
దాదాపు 1 కిలోమీటర్
మా హస్బెండ్ బైక్ తోసుకుంటూ నేనైతే నడుచుకుంటూ నిజంగా బాడీ పెయిన్స్ ఫుల్ అసలు.
వచ్చేసి
మళ్ళీ మా బాబుని పిలుచుకుని రావడానికి ఆటోలో అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బీరకాయ కర్రీ చేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇద్దరం అయితే మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నాం అన్ఎక్స్పెక్టెడ్ గా. బాడీ ఏమో కంట్రోల్లో లేకుండా వెయిట్ అయితే పెరిగిపోతా ఉంది. కానీ మా హస్బెండ్ ఎందుకో తింటున్నా కూడా సన్నగిపోతున్నా. మా హస్బెండ్ చూస్తే చాలా బాధేస్తుంది. ఈ ఇయర్ లోనే 2 టైమ్స్ జాండీస్ రావడం వల్ల వీక్ అయిపోయింది బాడీ నిజంగా. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ డిన్నర్కి అయితే నేను రొట్టె అయితే చేసుకున్నాను. ఇంకా అలాగే మా హబ్బీకి కూడా ఒక రొట్టె అయితే చేశాను. ఇక్కడ క్యారెట్ అలాగే బీరకాయ కర్రీ అండి. కొంచెం డైటింగ్ చేస్తున్నాను కదా కాబట్టి ఫుడ్ కంట్రోల్ అయితే చేసుకుంటున్నాను. చూద్దాం ఈ డైటింగ్ ఎన్ని రోజులు ఉంటుందో ఏమో, మరి చేయాలని అనుకుంటున్నాను.
వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching.